శ్రీకాకుళం జిల్లా శ్రీకూర్మం గ్రామం. శ్రీకూర్మంలో విష్ణుమూర్తి కూర్మావతారమైనటువంటి దేవాలయంకి వచ్చాము. ఈ భూమండలం మీద కూర్మావతారంతో ఈ ఒక్క క్షేత్రంలోనే కూర్మావతారంతో మనకి దర్శనమిస్తూ ఉంటారు. తోడపెద్దు Sevagaridi లోని కూర్మావతారం ఎత్తుబడి మా గురువులు చెప్పింది మీకు పాడి వినిపిస్తాము, చూపిస్తాను. ఒకసారి ఇలాగా శ్రీకూర్మాన్ని చూస్తూ మా Sevagaridi పాట విని తరిస్తారని కోరుకుంటున్నాం. మా కృష్ణావతారముడు ఆరి ఎత్తున్నానప్పుడు ఆడి తల్లి గర్భం నుండు ఆడి తారు తానున్నప్పుడు ఆడి చిలక పలుకులు పలుకు చిన్ని కృష్ణుండు, ఆడి చిలక పలుకులు పలుకు ఆడి చిన్నోయి కృష్ణుండు. ఓ అమ్మరాయోలమ్మ తల్లి దేవా, ఓ అమ్మరాయోలమ్మో, ఆడి తల్లి దేవక దేవే, నువ్వు మామ మామ అంటావు, నువ్వు మాకు భయము చెప్పేవు, నువ్వు చెప్పకమ్మడ గొప్ప శాలల్లో నేను ఒక్కొక్క పంతాలు నేను వరుసగా చెప్పుదను, నువ్వు ఆలకించుము తల్లి అరగడియరద్దు. ఈ ఒక తండ్రి బిడ్డలకు మా వాదన వచ్చిందో, ఈ అల్లాడి దేవతలు బహుతల్లడిల్లి, ఓ అల్లాడి దేవతలు అమ్మా బహుతల్లాడిల్లితే నేను అక్కడొక్క అవతారం ఎత్తినాను, నేను అక్కడొక్క అవతారము నేను ఎత్తినానే తెల్లు, నేను కూర్మ అవతారము ఎత్తినానమ్మా, నేను కొండ గవ్వము చేసు మరి గుణ సముద్రము చేసు పాము త్రాడుగు చేసి పట్టి దర్శితేని, మరి పాము త్రాడుగు చేసు మరి పట్టి దర్శితేడు బుడబుడ ధ్వని పలుకు భూమి కొండల దిశలు మరి వడుకు చుండిన కొండ వారధలు మునిగి మరి కొండ మునగను చూసు మరి బండి పరివారాలు నారాయణ దలిచి నారు నెమ్మదని నేను కూర్మావతారమయో నేను కొండ క్రిందన గేగు కొండ వీపును దాల్చి కుదురుగానే ఈ కొండ వీపును దాల్చు ఆ కొండ క్రిందన గేగు నేను కూర్మావతారమయ్యే నేను కూర్మావతారమయో నేను కొండ వీపును దాల్చి కుదురుగానెత్తు పాము త్రాడుగు చేసి పట్టి దర్శితేని పాము త్రాడుగు చేసి పట్టి దర్శితేని కవిక కెక్కన పాము కాల కోష్టము ఆ విషము అగ్నివలే అన్న దిక్కుర జరదిరి శంకరుడ మింగిన జగమ పాలించి ఆ వెనక తరిసితే అమృతం పుట్టిందో అందుకుని దానులకు అవతరించిన సూరి ఆడరూపము దాల్చు అమరులాకమృతము బంధించి తిని అట్టివాడుని నేను అమ్మా నీ గర్భములు అమరంగ పుడుదును ఎడల కోయమ్మ. అమ్మ కృష్ణావతారముడు అది తల్లి గర్భము నుండు అరే తారు తానున్నప్పుడు అమ్మ చిలక పలుకులు పలుకు చిన్ని కృష్ణుండు ఓరమ్మరాయోలంబో అమ్మా తల్లి దేవగదేవి మనము ఏడవక మా తల్లి మునిగంటావు, మనము ఏడవక మా తల్లు నువ్వు యమునిగంటావమ్ము. అమ్మ జడవకే మా తల్లి జంకు నీకేలా, మనము భయపడక మా తల్లు నువ్వు భక్తితో నుండమ్ము. అమ్మ నీకే భయమమ్ము నాకేమి కొదవా, అమ్మ నీకేమి భయమమ్ము. అమ్మ నాకేమి కొదవు, నేను జనమానికి వస్తాను జగతి లోపలను. అమ్మ నేను జనమానికి వస్తాను. అమ్మ జగతి లోపలలు నేను ఎదురు కాలొస్తాను ఎరుగుండవమ్మ. ఊరా మాటలన్నాదు అమ్మ తల్లి దేవక దేవు. ఊరి బాబు రావరి బాబు నేలవరు నుండా, ఊరి మీ మామ కంసుడు, ఊరి మా కాని వాడు ఆడు చంపేసి పోతాడు సావు ద్రోవుండు, వాడు చంపేసి పోతాడు వాడు సావు ద్రోవుండు. నువ్వు ఏ రీతి జన్మానికి వస్తువై బాబంటి, నువ్వు ఏ రీతి జన్మనకు నువ్వు వద్దువై బాబంటే ఆ మాట అన్నాడు నేలవరునుండు. ఆ మాటలన్నాడు ఆ నేలవరునుండు. ఊరమ్మ రాయోరమ్మ తల్లి దేవా, నువ్వు మామ మామంటావు, నువ్వు మాకు భయం చెప్పేవు, నువ్వు చెప్పకమ్మడ గొప్ప శాలల్లోని ఈ ఎవడ కొట్టే రాజు ఏలిమి అన్ను. నేను ఒక్కొక్క పంతాలు నేను వరుసగా చెప్పెదను, నువ్వు ఆలకించుము తల్లి అరగడ ఎరద్దు. మరి ఒక తండ్రి బిడ్డలకు మరి వాదన వచ్చిందు. ఎల్లాడి దేవతలు బహు తల్లడిల్లి ఊరల్లాడి దేవతలు అరే బహు తల్లాడిల్లితే ఈ ఆగలింపాయింది అమ్మరు నాకు. నేను అక్కడొక్క అవతారవు నేను ఎత్తినానమ్ము. నేను కూర్మ అవతారమై ఎత్తినానమ్మ. మరి కొండ కవ్వము చేసు, మరి గుణ సముద్రము చేసు, మరి పాము త్రాడుగు చేసి పట్టి దర్శితే బుడబుడా ధ్వని పలికి భూమి కొండల దిశలో మరి వడుకుచుండిన కొండ వార్ధలో మునిగి ఈ కొండ మునగును చూసో బండి పరివారాల్లో నారాయణ దలిచినారు నెమ్మదని కూర్మావతారమయో. నేను కొండ క్రిందన ఏగు కొండ వీపును దాల్చి కుదురుగా నెత్తి పాము త్రాడుగు చేసి పట్టి తెరిసి తేను. మరి కవికి కెక్కిన పాము కాళ్ళ కూటసము ఆ విషము అగ్నివలు అన్ని దిక్కులు చెదురు. శంకరుడు మింగిన జగము పాలించి ఆ వెనక తెరిసితే అమృతం పుట్టిందు. అందుకుని దానవులు అవతరించేను. అవతరించిన సౌరు ఆడరూపము దాచు అమరులాకమృతము బంది ఇచ్చి తిని. అమరులాకమృతము నేను బందీ ఇచ్చితిను. అట్టివాడు నేను అమ్మని గర్భమును అమరంగ పుడుదును ఎడల కోయమ్మ.